కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ అన్ని వర్గాలకు అనుకూలంగా ఉందని శ్రీకాకుళం నగర టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉంగటి రమణ అన్నారు. మంగళవారం అరసవల్లిలోని తన నివాసంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కు కీలక కేటాయింపులు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. అమరావతి రాజధాని అభివృద్ధికి పదకొండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఒక కోట్లు, పట్టణాభివృద్ధికి నాలుగు వందల ముప్పై రెండు కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు మూడు వేల మూడు వందల ఇరవై కోట్లు కేటాయించడం సంతోషకరమన్నారు. గ్రామీణ రోడ్లకు ఐదు వందలు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు, రోడ్డు వంతెనల పునర్నిర్మాణానికి మూడు వందల యాభై కోట్లు, పట్టణ నీటి సరఫరా, మురుగునీటి నిర్వహణకు ఎనిమిది వందల కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. హైస్పీడ్ రైలు కారిడార్లు, మౌలిక సదుపాయాల అభివృద్ధితో పాటు పరిశ్రమలు, వ్యవసాయం, నైపుణ్యాభివృద్ధికి ఈ బడ్జెట్ పెద్దపీట వేసిందన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వహణకు వంద కోట్లు కేటాయించడాన్ని స్వాగతించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. వరుసగా తొమ్మిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు అభినందనలు తెలియజేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ని ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి పెద్దపీట వేస్తూ పలు అంశాలను కూడాను ఆమె కేటాయించగలిగారు. అమరావతి రాజధానికి ప్రపంచ స్థాయిలో రాజధాని నగరంగా తీర్చిదిద్దడానికి అమరావతికి నిధులు కేటాయించడం జరిగింది. అలాగే అమరావతికి పదకొండు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లను నిధులు, అలాగే పట్టణ అభివృద్ధి కొరకు నాలుగు వందల ముప్పై రెండు కోట్లను, అలాగే పోలవరం ప్రాజెక్టుల కొరకు మూడు వందల మూడు వేల మూడు వందల ఇరవై కోట్లను కేటాయించడం, అలాగే రవాణా మరియు మౌలిక సదుపాయాల కొరకు high speed rail corridor Hyderabad, Chennai వంటి నగరాల కొత్త నగరాల కారిడార్ మీదుగా ఏపీ మీదుగా వెళ్లేందుకు చర్యలు తీసుకున్నారు. ఇది ఒక శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు నిర్మాణం కొరకు ప్రాజెక్టుల కొరకు ఐదు వందల కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఐదు వందల పాయింట్ తొంభై తొమ్మిది కేటాయించడం జరిగింది. రోడ్లు అండ్ వంతెనల పునర్నిర్మాణం కొరకు కూడాను మూడు వందల యాభై కోట్లని కేటాయించడం జరిగింది. పట్టణ నీటి సరఫరా, మురుగునీరు నిర్వహణ మరియు తాగునీటి కొరకు ఎనిమిది వందల కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. పరిశ్రమలు మరియు వ్యవసాయము, రేర్ ఎర్త్ కారిడార్, ఖనిజ సంపద ఉన్న మన ఏపీ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, కేరళ రాష్ట్రాల్లో అరుదైన ఖనిజాలు ప్రొఫెషన్ యూనిట్ కొరకు ఈ కారిడార్ ప్రకటించడం జరిగింది. అందులో నాలుగు రాష్ట్రాల్లో మన రాష్ట్రం ఉండడం ఒక శుభపరిణామంగా భావిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయం కొరకు ఒకటి పాయింట్ యాభై ఐదు కోట్లని కేటాయించడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కూడాను ప్రత్యేకించి దానికి కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. అలాగే ఈ విధంగా ఆంధ్ర రాష్ట్ర విషయంలో కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం పెద్దలు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేము బీజేపీ పెద్దలకి. ఈ విధంగా ఈ బడ్జెట్లో ని గౌరవనీయులైన మన కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు తొమ్మిదవసారి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు సీతారామన్ గారు. ఆవిడ ఒకే ప్రధానమంత్రి హయాంలో తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టే ఘనత ఆమె సొంతం చేసుకున్నారు. నిజంగా ఇది అభినందనీయం. మరొకసారి చేస్తే పదోసారి అవుతుంది. ఆమె రికార్డు సాధించే పరిస్థితులు ఉన్నారు. అందుకు ఆమెకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏపీ విషయంలో అన్ని విధాల అభివృద్ధి చర్యలు చేపడుతున్న కేంద్ర ప్రభుత్వం, అలాగే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న ఈ ప్రభుత్వానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాము. మా రాష్ట్ర నాయకుల నాయకత్వానికి మెచ్చి ఈ విధంగా చేయగలుస్తున్నారని చెప్పేసి కూడా తెలుస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి బీజేపీ ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తుంది. మా మా ముఖ్యమంత్రి అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద అపార నమ్మకము, అలాగే యువ మంత్రి గారైన నారా లోకేష్ బాబు గారి మీద అపారమైన నమ్మకము. ఈరోజు నారా లోకేష్ బాబు యువతకు ఉద్యోగ ఉపాధి మార్గాలు కూడాను మెరుగుపడాలనే ఉద్దేశంతో ముందుకు దూసుకుపోతున్నారు. ఆయన ఈ విధంగా ముందుకు దూసుకుపోవడంతో పాటు ఈ రాష్ట్ర యువతకి ప్రధాన లక్ష్యంగా చేసుకుంటూ విదేశాల్లో వెళ్ళి ఆయన వివిధ కంపెనీలను, వివిధ పారిశ్రామికవేత్తల్ని సంప్రదించి ఆర్థిక వనరులు సమకూరే విధంగా ఇండస్ట్రీస్ ఇక్కడే మన విశాఖపట్నంలో ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా ఏపీలో అన్ని సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడుతున్నారు. అలాగే ఇటీవల ఎన్నో శంకుస్థాపనలు మీరు చూసే ఉంటారు. శంకుస్థాపన కూడా ప్రముఖ కంపెనీలతో నారా లోకేష్ బాబు గారు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అలాగే మన కేంద్ర మంత్రివర్యులతో పాటు మన రాష్ట్ర మంత్రివర్యులైన అచ్చెన్నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు కూడా మేము అభినందిస్తున్నాం. శ్రీకాకుళం కూడా అభివృద్ధి బాటలో పట్టడానికి నిరంతరం శ్రమిస్తున్నారు ఈ ముగ్గురు నేతలు కూడాను. అందుకు అటు మన ఏపీ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఏపీ మంత్రివర్యులైన IT మంత్రి నారా లోకేష్ బాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ ప్రభుత్వానికి సహకారాలు ఇస్తున్న బీజేపీ పెద్దలకు ప్రతి ఒక్కరికి, అలాగే జనసేన నాయకులకు కూడాను మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి బాటలో నడపడానికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి ఉద్యోగ ఉపాధి మార్గాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో యువత వలసపోకుండా అరికట్టే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటుంది. మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు, మా ముఖ్యమంత్రి వర్యులకి కేంద్ర ప్రభుత్వం మరిన్ని సహాయ సహకారాలు అందించి మా యువతకి మెరుగైన సదుపాయాలు కల్పించవలసిన అవసరం, ఆవశ్యకత ఉందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఈ విధంగా మాకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తూ ముందుకు దూసుకుపోతున్న తరుణంలో మీ అందరికీ, కేంద్ర పెద్దలందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపు నుంచి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.